హాయ్ అండి, అందరు బాగున్నారా? నేనైతే వరంగల్ పోతున్నా మా అమ్మ దగ్గరికి. మహబూబాద్ రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసిన. మా ఇంటి దగ్గర నుండి 10 మినిట్స్ రావడం అయితే జరిగింది బండి మీద. రైల్వే స్టేషన్ మరమ్మతులు మొత్తం జరుగుతున్నాయి, అంతా అతలాకుతలంగా ఉంది. అసలు ప్లాట్ఫారం ఎటు వస్తుందో ఎటు పోతాయో ట్రైన్స్ అనేది లేకుండా ఆగమాగం ఉంది. ఇక నేనైతే వరంగల్కి అయితే చేరుకున్న, దిగి ఎక్సలేటర్ కాడికి అయితే నడుచుకుంటూ పోతాను. డెకరేషన్ మంచిగా చేసిర్రు వరంగల్ రైల్వే స్టేషను. మొత్తం సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ లాగానైతే చేస్తూ ఉన్నారు, పనులు అవుతూ ఉన్నాయి. ఎక్సలేటర్ ఎక్కిన చూడండి, ఇంకా పైకి అయితే ఎక్కుతున్నా, ఎందుకంటే ఇటు నుండి అటు దిగాలి. వీడియో తీస్తాను అని అడుగుతా ఉన్నారు, అవును అన్న. ఇంకా చక్కగానైతే పైకి ఇంకా మెట్లు ఎక్కలేక నేనైతే ఎక్సలేటర్ ఎక్కిన, పైకి అయితే ఎక్కేసిన. పైన చూడండి ఎంత చక్కగా చేశారో, సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ ఎట్లుందో అట్లా చేశారు వరంగల్లో. చాలా బాగుంది కదా చూడండి, మొత్తం వెడల్పుగా మంచిగా విశాలంగా ఉంది, మంచిగా చేసిండ్రు. ఇంకా మళ్ళీ ఎక్సలేటర్ దిగి కిందికి అయితే వచ్చిన, బయటికి అయితే వెళ్ళిన రైల్వే స్టేషన్ నుండి. మొత్తానికైతే మా అమ్మ కాడికి చేరుకున్నా. అమ్మ అందరు బాగున్నారా లేదా చూడమ్మ, అందరికీ హాయ్ చెప్పానంటే చూస్తూ ఉంది మా అమ్మ. నాకు 4 నెలల తర్వాత వస్తావా అని అలిగింది మా అమ్మ అయితే. ఇప్పుడు నవ్వుతుంది. 4 నెలలు అవుతుంది నువ్వు రాకని లెక్కేసుకున్నది. నా ఆరోగ్యం బాగాలేక రాలేకపోయినమ్మా, ఎట్లా నువ్వు మంచిగా ఉండాలని అయితే చెప్పిన. ఇంకా అప్పుడైతే కొద్దిగా ఖుషి అయింది. ఇక ఆమె చెప్పినవి అయితే కొనకరా వచ్చినవా లేదా అని అడుగుతూ ఉంది. ఆమెకు లంగాలు, ఒక బ్యాగు, ఇంకా ఆమె చెప్పినవి కొనకరా అని చెప్పింది. ఇంకా మా అమ్మని చూస్తే బాధ అనిపించింది. ఒక 1 గంట జర్నీ కానీ నా ఆరోగ్యం సహకరించకపోలేదు. ఇక మా అమ్మ కోసం నెలకొక్కసారన్నా పోవాలి. ఇక ఆమె పరిస్థితి అయితే అక్కడక్కడనే వాకర్ పట్టుకొని నడుస్తుంది. ఎట్లయినా మా అక్క మా చెల్లి ఉంటే వాళ్ళు చూసుకునేవాళ్ళు, వాళ్ళు లేక నాకు ఇబ్బంది అవుతుంది. ఇక్కడ నుండి పోవాలి అని అంటే ఇల్లు వదిలిపెట్టి పోలేని పరిస్థితి అట్లుంది. ఇంకా మా అమ్మ ఇంటి పక్క అమ్మ ఎట్లుందని అడుగుతుంది మా అమ్మ. మా అమ్మ బాగానే ఉందని చెప్పిన, వచ్చింది వాళ్ళ అమ్మోళ్ళ ఇంటికి పోయి అని అడుగుతూ ఉంది. ఇంకా రాలేదు, వస్తుందో ఏమో ఇవాళ అని అన్నా. ఇంకా ఆ విధంగానైతే ముచ్చట్లు అయితే మేమైతే పెట్టుకున్నాం. నన్ను అందరూ ఒప్పడతారని చెప్తా ఉంది. అమ్మ ఒకరిని అనొద్దు, మనం పడొద్దు అని అయితే మా అమ్మకు చెప్పిన. ఎవ్వరి జోలికి పోవద్దు అని అయితే చెప్పిన మా అమ్మకి. బ్యాగ్ అయితే తెచ్చిన, ఎట్లుందో చూసుకోమని అయితే చెప్తున్నా. చూసుకుంటా ఉన్నా చూడండి.
ఎంత అయిందని అడుగుతూ ఉంది ఆమె బాధ. బ్యాగ్కి ఆయనైతే 300 చెప్పిండు, దానికి లాస్ట్కి ఆయన 200కి ఇచ్చిండు. ఎట్లుందో చూసుకోమని అయితే చెప్పిన. అన్ని బట్టలు గిన పడతాయి అన్నాడు.
బ్యాగ్ మంచిగా లేదా? మంచిగా ఉందా బ్యాగు? మంచిగా చూసుకో. బ్యాగు చూసుకుంటుంది చూడిగా. అన్నీ పడతాయా లేవా? అన్నీ పడతాయా?
మా అమ్మకైతే జాగ్రత్తగా ఉండమని అయితే చెప్పి నేనైతే ఇక బాయ్ చెప్పి రైల్వే స్టేషన్కి అయితే బయలుదేరిన. రైల్వే స్టేషన్కి అయితే వచ్చిన చూడండి, వరంగల్ రైల్వే స్టేషన్ చాలా సుందరంగా తీర్చిదిద్దారు. ముందు కోచ్ పెట్టారు, ఆ నంది ఇదైతే తోరణం, ఏకశిలా తోరణం, నందులు చూడండి, ఇటొక నంది ఇటొక నంది, చెట్లు మొత్తం ముందర చాలా బాగా అనిపించింది. మీరు చూస్తారని అయితే నేను ఈ వీడియో తీసిన. ముందు ట్రైన్ కోచ్ పెట్టారు రైల్వే స్టేషన్ గుర్తుగా, ఏకశిలా తోరణం, కాకతీయ తోరణం, ఈ విధంగా నందులు అయితే పెట్టారు. చెట్లు అయితే బాగున్నాయి, మంచిగా అనిపించింది నాకు. చూడండి రైల్వే స్టేషన్ ముందు ఇది. ఇంకా లోపలికి అయితే పోదామని పోతున్నా నేను. చెట్లు చూడండి పచ్చగా, నాకైతే మంచిగా అనిపించింది. ఇంకా లోపల పోవడానికి ముందు తీసుకుంటా పోయి చూద్దారని వరంగల్ బోర్డు చూడండి. అక్కడ నైట్ అయితే బాగుంటుంది, బోర్డు దగ్గర ఫోటో దిగితే. ఇంకా నేనైతే లోపలికి పోతున్నా. ఇక లోపల కూడా ఈ క్యాంటీన్స్, షాప్స్ ఈ విధంగా ఉన్నాయి, చాలా చక్కగా చేశారు. ఇంకా నేనైతే మొబ్బదులు దిగిన, వాటార నుండి అటు నుండి దిగి ఇటు అయితే దిగిన, మా ఇంటికైతే వచ్చేసిన. ఈ విధంగానైతే నా వరంగల్ జర్నీ జరిగింది. మా అమ్మ దగ్గరికి అయితే పోయి చూసి రావడం అయితే <clears throat> జరిగింది. నా వీడియో పూర్తిగా చూడండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే చేయండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ మరి.